నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So ఇప్పుడైతే మన సాహో టొమాటో చేను ఇప్పుడు ఎండాకాలం కదా, సో ఏ విధంగా కాస్తుందో మొత్తం అయితే పూర్తిగా చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఎప్పుడైతే ముందు చూస్తారో ఒక కామెంట్ అయితే చేయండి, దాంతోపాటు ఒక లైక్ కొట్టేస్తే పది మందికి రికమెండేషన్లో వెళ్తుంది అనమాట. సో ఇప్పుడైతే పూర్తిగా వీడియో చూడండి, ఎండాకాలంలో ఏ విధంగా పండించాలో మొత్తం అయితే క్లియర్గా చెప్తా నాకు తెలిసినంత వరకు. ఒకసారి అయితే వీడియో క్లియర్గా చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఖాతా అయితే ఈ మాత్రం ఉంది. సో చెట్టు అయితే యావరేజ్గా బాగానే కాసింది. ఎండకు తట్టుకోవడమే కష్టం, కానీ పర్లేదు, మన చెట్లు అయితే యావరేజ్గా అయితే కాస్తున్నాయి. సో ఎండ చూసుకుంటే మనం యావరేజ్గా forty one forty two degrees అయితే క్రాస్ అవుతున్నాయి మన సైడు. సో ఒక్కసారి ఈ చెట్టు చూడండి, ఇది కొద్దిగా బాగా కాసింది అన్నమాట. సో కాయలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, తెల్లగా ఉన్నాయి, బాగున్నాయి. సో ఇన్ఫ్యాక్ట్ ఒక రెండు రోజుల బ్యాక్ ఒక వీడియో పెట్టినా కదా, సో అందులో చూసుకుంటే మనం సిక్స్టీన్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడ్డది. ఆ మందు వచ్చి పిచికారీ చేసుకున్నాం అనమాట. సో టొమాటో చెట్లలో అంటే ఈ కాయలు మొత్తం పురుగులు తినేస్తున్నామని పురుగుల మందు ఇన్సెక్టిసైడ్ అయితే మనం పిచికారీ చేసుకున్నాం. సో దాని రిజల్ట్ అయితే చాలా బాగుంది. సో ఇన్స్టెంట్గా మంచి అయిపోయింది అనమాట, ఈ పురుగులు అనేవి చనిపోయినాయి. సో ఇప్పుడు చెట్లు అయితే బాగున్నాయి. అండ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎండకు తట్టుకొని మన పొలం ఏ విధంగా అంటే చెట్లు ఏ విధంగా కాస్తున్నాయో. సో యావరేజ్గా ఫస్ట్ కాసిన కాయలు అయితే బాగానే ఉన్నాయి. సో ఇగో పూత అయితే తక్కువ నిలుస్తుంది అనమాట. సో చూడండి ఎండకి ఇక అక్కడక్కడైతే మాత్రం రాలిపోతున్నాయి, ఇక్కడ ఇది ఇది రాలిపోయినాయి అనమాట. సో ఇవైతే కాస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఎండను తట్టుకొని కాయడం అనేది చాలా పెద్ద టాస్క్ అనమాట చెట్లకి. ఎందుకంటే యావరేజ్గా టొమాటోకి సరి సరిపోయేంత ఎండ ఎంత అంటే ఒక థర్టీ ఎయిట్ డిగ్రీస్ వరకు మాత్రమే తట్టుకొని బాగా కాస్తాయి అనమాట. సో ఎబో థర్టీ ఎయిట్ తగ్గిపోతుంది అనమాట. సో ఇక ఫార్టీ టూ ఫార్టీ త్రీ అవుతుంది మన సైడు టెంపరేచర్. సో ఇంత ఉష్ణోగ్రతలో కూడా యావరేజ్గా బాగానే కాస్తుంది అనమాట. దీనికి మెయిన్గా మనం చేసుకుంటున్న రెమెడీ ఏంటంటే చూడండి, భూమి అనేది ఎప్పుడు తడిగా ఉంచుకోవడం అనమాట. సో దానికంటే ఇంకా మనకు బెస్ట్ ఆప్షన్ ఇంకోటి లేదు. ఇది కాకుండా మనం ఇష్టం వచ్చినట్టు వేరే వేరే అంటే మందులు తెస్తాం, అవి పిచికారీ చేస్తామంటే అవి వేస్ట్, అవి పనికిరాని మాటలు అనమాట. సో భూమి తడిగా ఉంచుకొని అది కూడా మార్నింగ్ టు ఈవినింగ్ టైంలో మాత్రమే పిచికారీ చేసుకుంటే, సో ఈ విధంగా చూడండి, అక్కడ చూడండి ఫ్లవరింగ్ వచ్చి ఉన్న ఖాతా మాత్రం మంచిగా ఊరేటట్టు చూస్తాను అనమాట. సో ఇప్పుడు మెయిన్ అనేది మనం ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పూస్తున్న ఈ పూలు అనేవి పూర్తిగా కాసి మంచిగా రావడం కంటే గొప్పదేం ఇంకా మనం ఆశించకూడదు. ఎందుకంటే ఎండ ఘోరంగా పెరుగుతుంది అనమాట. యావరేజ్గా టెన్ థర్టీ లెవెన్ స్టార్ట్ అయితే ఒక thirty seven thirty eight degree నుంచి స్టార్ట్ అయ్యి ఒక ట్వెల్వ్ వన్ అయితే ఒక టూ థర్టీ వరకు ఘోరంగా ఎండ కొడుతుంది. థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ పోయి ఫార్టీ టూ ఫార్టీ త్రీ వరకు అయితే క్రాస్ అవుతుందన్నమాట. సో అందుకే ఇప్పుడైతే ఈ టైంలో కాసే టొమాటో మాత్రం మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు కూడా చూస్తుర్రు. So last two years last year కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ లైట్గా మనకు వర్షాలైనా పడ్డాయి. సో లాస్ట్ ఇయర్ అయితే అసలు వర్షాలే లేకుండే. మన తెలంగాణలో అయితే మన రంగారెడ్డి, ఈ మహబూబ్ నగర్ ఇటు సైడ్ అయితే అసలు వర్షాలే లేవు. సో దానివల్ల భూగర్భ జలాలు, సో గ్రౌండ్ వాటర్ కెపాసిటీ మొత్తం పడిపోయింది. సో అట్లా పడిపోవడం వల్ల మనకు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఎండాకాలంలో ఏమైనా మనం పంటలు పండించాలంటే మనకు వాటర్ కావాలి. అంటే చాలా దగ్గరలో రివర్స్ ఉంటాయి, కాలువలు ఉంటాయి, పెద్ద పెద్ద చెరువులు ఉంటాయి. వాటి నుంచి వాళ్ళు ఇరిగేషన్ ప్రాసెస్లో వాళ్ళకు వాటర్ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మనది ఇది ఎత్తైన ప్రాంతం కదా, సో మన సైడ్ అనేవి ఎటువంటి చెరువులు లేవు, ఎటువంటి ఆనకట్టలు లేవు, ఏం లేవు అన్నమాట. సో మనం ఆధారపడాల్సిందల్లా బోరు మీదనే. సో బోరు పడ్డాయి చాలామందికి, నాలుగు ఇంచులు ఐదు ఇంచులు వాటర్ ఫుల్ పడ్డాయి. కాకపోతే రోజు రోజుకి వాటర్ వాటర్ అనేది తగ్గిపోయింది అనమాట. తగ్గిపోవడమే కాదు, చాలామంది అయితే ఎండిపోయినాయి. చాలామంది అయితే ఇంకా వేస్తూనే ఉన్నారనమాట బోర్లు, ఒకదాని మీద నుంచి ఇంకోటి, ఒకదాని మీద నుంచి ఇంకోటి వేస్తూనే ఉన్నారు. ఇక ఎట్లా వేస్తుర్రో అట్లే అవి పోతున్నాయి అన్నమాట. సో భూమి భూమిలో భూగర్భ జలం అనేది తగ్గిపోయింది. సో మన సైడు ఇంకా వర్షాకాలం వరకు వెయిట్ చేయాలి. లేకుంటే ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మేము వేస్తాం మంచిగా వస్తుందని చెప్తే చెప్పలేం. నీళ్ళు పడితే వెల్ అండ్ గుడ్, మంచిదే, పడకుంటే లక్షల రూపాయలు ఉత్తిగానే పోతాయి అన్నమాట. సో సో జర జాగ్రత్త వహించండి, ఎక్కువ ఇన్వెస్ట్ పెట్టేసి బోర్లు వేసేసి మొత్తం డ్యామేజ్ అయితే అవ్వకండి. సో మనం తప్ప ఇంకా ఎవరు బేర్ చేయలేరు, మళ్ళీ మనమే పూడ్చుకోవాలి కదా మనం తీసిన గుంతని. సో అట్లుంటుంది. సో అట్లని <clears throat> జాగ్రత్త అయితే వహించండి ఫ్రెండ్స్. సో చూడండి అవన్నీ వేరే మాటలు కానీ. సో ఇప్పుడు ఎండాకాలంలో నీటి ఎద్దడి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ మాత్రం మనం నీటి తడి ఉండ ఉండకుండా మనం టొమాటో మంచిగా పండించుకోవాలి, మంచి దిగుబడి తీసుకోవాలంటే చాలా చాలా కష్టం. ఈ ఎండ వల్ల ఇంకేందంటే ఇప్పుడు సరిగ్గా కాయకపోయినా కాసినవి కూడా దక్కడం కూడా కష్టం అన్నమాట. సో ఎప్పుడు ఏ టైంలో నీళ్ళు అయితే రాకుండా ఉంటాయో అప్పుడైతే మొత్తం డ్యామేజ్ అవుతుంది. చాలా తక్కువ పండిస్తారు ఇప్పుడైతే, ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా బోర్లు అయితే ఎండిపోతున్నాయి. సో ఇంకేందంటే చెట్టు చూడండి ఒకసారి, ఇవి కాస్తూ కాస్తున్నాయి కాస్తూనే ఉన్నాయి, ఇంకా మిగిలినవంతే రాలిపోతున్నాయి అన్నమాట. సో ఈ ఎండకి చాలా సెన్సిటివ్ అన్నమాట. ఒక నా ఒక వారం రోజులు ఇవి పూసిన తర్వాత ఒక వారం రోజులలో అవి కాయ పిండి అయితే కాస్తాయి, కాకపోతే ఆ వారం రోజులలో ఎండకు తట్టుకోవాలన్నమాట. సో అట్లా తట్టుకోకపోతే ఇట్లా రాలిపోతాయి అన్నమాట. ఇట్లా రాలిపోతే సో మనం ఏం చేయగలమా? ఏం చేయలేమన్నమాట. సో వేస్ట్ అవుతుంది మొత్తం. ఈ విధంగా మొత్తం ఈజీగా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో దాన్ని మనం ఏం చేయకుండానే మన చేతికి దక్కకుండానే పోతుంది అనమాట. సో అన్ని రకాలుగా కష్టాలు పడేసి డైరెక్ట్గా పూసే పూలే చక్కగా కాయకుండా ఇంకేం చేస్తాం చెప్పండి. సో అందుకని మీకు మెయిన్గా రిక్వెస్ట్ చేసేసి చెప్తున్న విషయం ఏంటంటే, తప్పకుండా మీరు వాటర్ కట్టేటప్పుడు అయితే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఈ రెండే టైం మాత్రం ప్రిఫర్ చేయండి. ఇక వీలు కాలేదు అట్లా కాలేదు అనుకుంటే ఎప్పుడో ఒక్కొక్కసారి ఎక్సెప్షనల్గా ఎప్పుడో ఒకసారి మధ్యాహ్నం కానీ మీకు వీలు కాదే చెట్టు మొత్తం వాడిపోతుందంటే ఆ టైంలో కట్టుకోండి, అంతేగాని ఇక ప్రతిసారి మనం అంటే కట్టకుండా ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో కట్టకుండా మధ్యాహ్నం కడతా అంటే చెట్టుకు కావాల్సిన హీట్ అంటే టెంపరేచరు హీటు అవి రెండు ఎక్కువవుతాయి అన్నమాట. సో ఆ చెట్టు పెరగాల్సిన వాతావరణం కాదు, దానికి ఇవ్వాల్సిన నీళ్లు ఏ టైంలో ఇవ్వాలో ఆ టైంలో ఇస్తేనే బాగా కాస్తుంది అన్నమాట. సో అది చాలా చాలా ఇంపార్టెంట్, లేకుంటే చెట్టు కాయదన్నమాట. దానివల్ల మొత్తం పూత రాలిపోతుంది. పూత రాలడంతో పాటు కాసిన కాయలు ఉంటాయి కదా, ఆ కాయలు కూడా మంచి ఊరవు అన్నమాట. సో ఊరకుండా మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకోకుంటే మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. So maximum morning or evening time, పొద్దున ఒక మూడు గంటల నుంచి ఎర్లీ ఇన్ the morning తెల్లవారుజామునే మూడు గంటల నుంచి పది లోపు కట్టేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే పది గంటల లోపు నార్మల్గా ఎండ ఉంటుంది. సో ఆ ఎండ మంచిదే. పది దాటిన తర్వాత ఎండ మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఒక thirty six thirty seven degrees వస్తే అక్కడ నుంచి ఇక చెట్టుకు కావాల్సిన వాతావరణానికి సంబంధ చెట్టుకు ఏ అయితే అనువైన వాతావరణం ఉంటుందో ఆ వాతావరణం క్రాస్ అయ్యి ఎండ ఎక్కువ అవుతుంది కాబట్టి చెట్టుకి ఆ టైంలో వాటర్ ఇవ్వకూడదు అనమాట. సో దాని తర్వాత భూమి బాగా హీట్ అయిపోతుంది. మళ్ళీ త్రీ థర్టీ ఫోర్ ఆ టైం అయితే ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ భూమి చల్లబడుతుంది, ఎండ కొద్దిగా డౌన్ అవుతుంది అటు సైడు. సో అప్పుడైతే బెటర్ అనమాట. సో ఆ టైంలో కట్టుకోవడం చాలా బెటర్. ఈ రెండు టైంలో అయితే మెయింటైన్ చేయాలన్నమాట. అట్లా కాకుండా మనం విడిచిపెట్టినాం అనుకో కాయదు చక్కగా, ఇక చాలా డ్యామేజెస్ వస్తాయి. ఇక కాయకుంటే మనం ఇక ఎన్ని రోజులు కష్టాలు పడి కూడా వేస్ట్ అవుతుంది. ఇక దున్నుకోవడం నుంచి అడుగు మందులు వేసి ఏమైనా రోగాలు వస్తే వాటికి ఏమైనా మందులు కొట్టి మొత్తం చేసుకున్న పని అంతా వృధా అవుతుంది అనమాట. సో అందుకని టైంకి నీళ్ళు కట్టడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకో ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టినా నేను నేను ఫోర్ ఓ క్లాక్కి ఫోర్ ట్వంటీకో ఫోర్ థర్టీకో ఆ టైంలో కట్టిన నీళ్ళు, ఆ వీడియో కూడా పోస్ట్ చేసిన. సో ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి, దానిలో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మన పొలంలో కూడా ఇక బూడిద తెగ అయితే ఉంది. సో చూడండి, ఆకులు అప్పుడే కొద్దిగా డేంజర్లో పడ్డాయి అన్నమాట. సో జాగ్రత్త చూసుకొని, నీటి ఎద్దడి అయితే బాగానే ఉంది మనకి. సో నీళ్ళు కట్టుకుంటున్నాం కాబట్టి ఈ మాత్రం పచ్చదనంతో ఉండి కాయలు అనేవి ఆగుతున్నాయి, పూత కూడా ఎంతో కొంత అనేది ఆగుతుంది. కాసిన పది పూతల్లో పది పూలలో ఒక రెండు మూడు అయితే రాలిపోతున్నాయి, మిగతా ఏడెనిమిది అయితే మిగులుతున్నాయి అనమాట. సో ఇంత దక్కినా చాలన్నమాట, ఎందుకంటే ఈ ఎండాకాలంలో కాయడమే గొప్ప, ఇక మిగలడం అంటే ఇక చెప్పలేమన్నమాట. సో అట్లా అవుతుంది. సో యావరేజ్ చూసా చూడండి, మంచినే కాస్తున్నాయి కదా, సో బెటర్ అనిపిస్తుంది. సో ఇక్కడైతే ఒక పండు చూడండి, మొన్న ఈ పురుగు వల్ల ఇక్కడ డ్యామేజ్ అయింది చూడు, ఇట్లయితే అయింది. కలర్ మాత్రం మస్తు ఉంది. సాహోలో కలర్కి సైజ్కి మనం చెప్పాల్సిన అవసరం లేదు, మంచి మంచి సీడ్ ఇది. సో బాగా కాస్తుంది అనమాట. ఇంకేంటంటే మెయిన్గా ఇప్పుడు ఇంత ఎద్దడి కట్టుకుంటున్నాం కదా మనం, మెయిన్గా పురుగులు వస్తాయి. పురుగులతో పాటు లైట్గా దోమ పెరిగే అవకాశం ఉంటుంది. సో టైం చూసేసి వాటిని ఏ టైంలో అవసరమో ఎప్పుడైతే కనిపిస్తాయో అప్పుడు మనం మందు కొట్టుకుంటే ఆ ప్రాబ్లం నుంచి మనం రికవర్ అయ్యి మంచి ఖాతా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మార్కెట్లో టొమాటో రేటు మొన్న రంజాన్ వల్ల పడిపోయింది, మళ్ళీ ఇప్పుడు మెల్లమెల్లగా రీస్టార్ట్ అవుతుంది అనమాట. సో పెరుగుతుంది ఇంకో వారం పది రోజులలో ఒక three hundred three fifty rupees box అయితే వెళ్తుంది. ఇంకా ఇప్పుడు ఎండాకాలం వచ్చే వచ్చే కొద్దీ ఇంకా రేటు పెరిగే అవకాశం అయితే చాలా ఎక్కువనే ఉంది. సో జాగ్రత్తగా చూసుకోండి మీరు పెట్టిన పొలాన్ని. సో ఎంతో కొంత ప్రాఫిట్ అన్నీ అంటే మనం పెట్టుకున్న పెట్టుబడి పోయి మంచి లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే చాలా తక్కువ మంది పండిస్తారు, చాలామందికి నీళ్ళు లేవు, అదొకట. మెయిన్గా ఏంటంటే ఇక బోర్లు మొత్తం ఎండిపోతున్నాయి, అదొక మెయిన్ ప్రాబ్లం. మన సైడ్ ఎక్కువ నీటి ఎద్దడి ఉండదు, కాలువలు డ్యామ్స్ అవి ఏమి ఉండవు. సో అదొకటి. ఇంకేంటంటే అన్ని వాటర్ ఉన్న ఆ ప్లేస్లలో మొత్తం ఇక వాణిజ్య పంటలుగా ఇక వరి కానీ వేరే రకాల అన్ని రకాల పంటలు పండిస్తారు, కానీ ఇలాంటి కూరగాయలు అయితే అక్కడ పండించారనమాట. సో అందుకని ఇప్పుడు ఉన్న వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటే బెటర్. ఇవైతే స్టేకింగ్ చేయకుండా ఇట్లే ఇడిచిపెట్టినాం అనమాట. సో ఇక చెట్లు పెరుగుతలేవని ఇప్పుడు ఎండను తట్టుకొని పెరగడం కష్టం కదా, సో అందుకని ఇడిచిపెట్టినాం కూడా పర్లేదు, యావరేజ్గా బాగానే కాస్తుంది. ఇది కొద్దిగా తేలిన భూమి అనమాట. సో ఇక్కడ నుంచి డోజర్ తోటి ఇక్కడ సపరేట్ చేస్తే కొద్దిగా తేలిన భూమి అయినా లైట్గా మనం కోడేరు వేసుకున్నాం కాబట్టి జర మంచిగా పెరిగినాయి అనమాట. సో ఈ కొన్ని రోజులలో యావరేజ్గా ఇంకో పది రోజులలో క్రాపింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇంతకుముందు ఇంతకుముందు వీడియోలో చూపించిన కదా, సో మన టొమాటో ఎట్లా ఎట్లా వస్తుందో సో మీరు చూస్తూనే ఉన్నారు. సో ఆ విధంగా అయితే ఉంది ప్రస్తుతం. ఇంకా బెటర్ రావాలంటే అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. ఎండాకాలంలో మాత్రం కాసినవి దక్కించుకోవడమే గొప్ప విషయం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మన పొలంలో సాహో టొమాటో పండుతున్న విధానం. మీకు ఈ వీడియో పైన ఎటువంటి అభిప్రాయం ఉన్నా కామెంట్ బాక్స్లో చెప్పండి. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. అండ్ చాలామంది ఆ వీడియో చూసి కామెంట్ చేయరు, కానీ కామెంట్ అయితే చదువుతారు చాలామంది. ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించి కదా, వాళ్ళకు అడిగే అంత అనిపించదు అనమాట. సో కొంతమందికి అయితే చాలామంది అయితే కామెంట్ చూస్తుంటారు. సో మీరు కూడా ఇంతకంటే బెటర్గా పండించవచ్చా, ఇంకా ఏ రకమైన చర్యలు తీసుకుంటే బాగా పండుతుంది, అవైతే కామెంట్ చేయండి. చాలామందికి అయితే ఇన్ఫర్మేటివ్ ఉంటుంది comment box. So thanks for watching this video. జై హింద్. ఎవ్రీడే అనేది మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది ఏదో ఒక పంట గురించి. సో కంప్లీట్గా అయితే చూస్తూ ఉండండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతు బిడ్డ, జై రైతన్న.
ఇంకో ఇంకోటి ఫ్రెండ్స్, అందరూ ఇప్పుడు ఎండ కదా, సో ఎండాకాలం బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. కావాలంటే దానిలో ఓఆర్ఎస్ అయితే కలుపుకొని పోండి. హెల్మెట్ మాత్రం తప్పకుండా వేసుకొని పోండి, ఎందుకంటే హీట్ వల్ల నడపలేం బండి ఎంత దూరం. సో జాగ్రత్త అయితే వహించండి ఫ్రెండ్స్. Bye, take cares.